అంతా అనుకున్నట్టుగానే ఏదైతే కల్తీ మద్యం తయారీ, ములకల చెరువు కల్తీ మద్యం తయారీ వ్యవహారం ఉందో ఇందులో వైసీపీ హస్తం అయితే బయటపడింది. ఈ కల్తీ మద్యం తయారీ అనేది 2021 నుంచి సాగుతున్నట్టుగా ఆ పోలీసులు అయితే ఆధారాలతో సహా బయటపెట్టారు. ఎవరైతే ఈ కేసులో ప్రధాన నిందితుడిగా భావించబడుతున్నాడో అద్దేపల్లి జనార్దన్ రావు పోలీసులు అరెస్టు చేయడంతో అసలు విషయాలన్నీ కూడా బయటపెట్టాడు. స్వయంగా 2021 నుంచి కూడా ఈ కల్తీ మద్యం వ్యవహారం నడుస్తున్నట్టుగా ఆయనే ఒప్పుకున్నాడు. దీనికి సంబంధించి కోర్టు కూడా దాదాపుగా 17 రోజుల పాటు ఆ రిమాండ్ కూడా విధించడం జరిగింది. ఎప్పుడైతే అద్దేపల్లి జనార్దన్ రావు 2021 నుంచి ఈ మద్యం కల్తీ మద్యం వ్యవహారం నడుస్తుంది అని చెప్పాడో దీంతో వైసీపీ నేతల గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టయింది. ఎందుకని నిన్నటి వరకు tdp నేతగా ఉన్నటువంటి జయచంద్రారెడ్డిని అడ్డం పెట్టుకుని ఇది tdp యే చేస్తుంది, ఎన్ బ్రాండ్ మద్యం chandrababu లోకేష్ జేబులోకి వెళుతుందని చెప్పి ప్రచారం చేశారు. సో ఏమైంది, ఇప్పుడు సీన్ బెడిసి కొట్టింది. గట్టిగా 2 రోజులు కూడా వాళ్ళు ఆనందం పొందారో లేదో, ఎందుకని tdp మీద మనం అభాండం వేసేసాం, సో ఇక tdp చాప్టర్ క్లోజ్ అనుకున్నారు వాళ్ళు. కానీ ఎప్పుడైతే దీన్ని లోతుకెళ్ళి విచారణ ప్రారంభించారో అద్దేపల్లి జనార్దన్ రావు లాంటి వాళ్ళ భాగోతం ఎప్పుడైతే బయటపడిందో దీంతో వైసీపీ భాగోతం కూడా బయటపడింది. వాస్తవానికి అద్దేపల్లి జనార్దన్ రావు అలాగే జయచంద్రారెడ్డి వీరిద్దరూ కూడా ఇంజనీరింగ్ నుంచి క్లాస్మేట్స్గా ఉన్నారు. సో ఇప్పుడు జయచంద్రారెడ్డి మొన్న tdp లో ఉండటం, tdp ఇప్పుడు అధికారంలో ఉండటంతో అద్దేపల్లి జనార్దన్ ఏం చేశాడు, గతంలో ఒక పరిమితి వరకు మాత్రమే చేసినటువంటి ఈ కల్తీ లిక్కర్ వ్యాపారాన్ని రాష్ట్రం మొత్తం కూడా వ్యాపింపజేయాలి అని ప్లాన్లో ఉన్నాడు. ఎందుకంటే పవర్లో tdp ఉంది, జయచంద్రారెడ్డి ఆల్రెడీ అడ్డంగా నిలబడతాడు కాబట్టి దీన్ని అడ్డం పెట్టుకుని ఆ మొత్తం స్టేట్ మొత్తం విస్తరించాలనుకున్నాడు. విషయం ఏంటంటే ఈ నకిలీ మద్యం తయారీకి సంబంధించి విధి విధానాలు పరిశీలించడానికి, ఆ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో దాన్ని పరిశీలించడానికి ఆఫ్రికా టూర్ కూడా వేశారు. మొదట జయచంద్రారెడ్డిని ఆఫ్రికా పంపేసి కొన్ని రోజుల తర్వాత ఆ అద్దేపల్లి జనార్దన్ ఆఫ్రికా వెళ్ళాడు. ఎందుకంటే ఆఫ్రికాలో ఈ కల్తీ మద్యం తయారీ అనేది కొంచెం ఎక్కువగానే సాగుతుంది. సో అక్కడి విధానాలు పరిశీలించి అదే విధానాన్ని ఇక్కడ ఏపీలో అమలు చేయాలనేది వాళ్ళ మాస్టర్ ప్లాన్. అందుకు అవసరమైనటువంటి పరికరాల కొనుగోలు కావచ్చు లేదా తయారీ విధానం కావచ్చు, ఇవన్నీ చూసి వచ్చిన తర్వాత ఏపీలో ఇంప్లిమెంట్ చేయడానికి ఆ పరికరాలు కొనుక్కొచ్చి ఇక్కడ పెట్టడానికి కూడా ఆల్రెడీ రంగం సిద్ధం చేశారు. కాకపోతే ఏంటంటే ఈ మధ్యలోనే ఆ ఎక్సైజ్ శాఖ చేసినటువంటి దాడుల్లో వీళ్ళు దొరికిపోవడంతో మొత్తం బయటపడింది. కానీ ఒకవేళ దొరికి ఉండకపోతే దీన్ని రాష్ట్రం మొత్తం కూడా విస్తరించడానికి ప్రణాళికలు కూడా సిద్ధం చేశారు. మరి 2021 నుంచి కూడా కల్తీ మద్యం అమ్ముతున్నామని స్వయంగా అద్దేపల్లి జనార్దన్ ఎవరైతే దొరికాడో ఆ వ్యక్తే చెప్పాడు. నేను చెప్పిందో chandrababu చెప్పిందో అధికారులు చెప్పిందో కాదు, ఎవరైతే దొరికిపోయాడో ఆ వ్యక్తే ఒప్పుకున్నాడు. మరి ఇప్పుడు వైసీపీ నేతలు సమాధానం చెప్పాలా? మీ హయాంలో దాదాపుగా 3-4 ఏళ్ల పాటు విచ్చలవిడిగా అద్దేపల్లి జనార్దన్ అనే వ్యక్తి కల్తీ మద్యాన్ని అమ్మితే ఎందుకు జగన్మోహన్ రెడ్డి పట్టుకోలేదు? ఒకటే ప్రశ్న. ఇది 2021లో బీజం పోసుకుంది, మరి నువ్వు 24 దాకా అధికారంలోనే ఉన్నావు.
నీ హయాంలో కూడా ఆ మద్యాన్ని అమ్మాడు. అప్పటికే వేల మంది లక్షల మంది దాన్ని తాగుంటారు కదా 3-4 ఏళ్లలో. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు పట్టుకోలేదు? ఎందుకు పట్టుకోలేదంటే నాడు జగన్మోహన్ రెడ్డికో లేదా ycp party నాయకులకో మా ఊళ్ళు వెళ్ళి కాబట్టి పట్టుకోలే. ఇక్కడ నువ్వేమన్నావు, chandrababu లోకేష్లకు మా ఊళ్ళు వెళ్తున్నాయి అన్నావు. వెళ్తే వాళ్ళు ఎందుకు పట్టుకుంటారు? వాళ్ళు పట్టుకోరు కదా. నిజంగా వాళ్లే మా ఊళ్ళు తీసుకుని ఆ డబ్బులు వసూలు చేసి కల్తీ మద్యాన్ని ప్రోత్సహిస్తే ఎందుకు పట్టుకుంటారు? పట్టుకున్నది కూటమి ప్రభుత్వంలోని ఎక్సైజ్ అధికారులు, విచారణ చేస్తుంది కూటమి ప్రభుత్వంలోని పోలీసులు, పార్టీ నుంచి సస్పెండ్ చేసింది కూడా కూటమి ప్రభుత్వమే. వాళ్ళు పట్టుకోరు కదా. సో దీనికి సంబంధించిన ఆ వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. కల్తీ కేసులో కిక్కు, నకిలీ మద్యం తయారీ మొదలైంది వైసీపీ హయాంలోనే. 2021 నుంచి వ్యాపారం సాగించిన జనార్దన్ రావు. ఇది నేను చెప్పలా, స్వయంగా జనార్దన్ రావు పోలీసుల విచారణలో ఒప్పుకుని కోర్టులో కూడా ఒప్పుకుని సరెండర్ అయిపోయాడు. ఇది స్వయంగా అద్దేపల్లి జనార్దన్ ఒప్పుకున్నటువంటి వ్యవహారం. ఇది ఇంకొక వ్యక్తి ఎవరో నిందలేశారంటే ఇది కూడా లేదు. నాటి ఊరు పేరు లేని బ్రాండ్లను అడ్డం పెట్టుకుని వ్యాపారం, మద్యం తయారీలో అధ్యయనానికే ఆఫ్రికా టూర్, రాజకీయాలను అడ్డం పెట్టుకుని ప్రజల ప్రాణాలతో చెలగాటం, కేసులో ఒక రాజకీయ పార్టీ నేత హస్తం కూడా అని రాశారు. సో నకిలీ మద్యం తయారీ కేసులో అందరూ అనుకున్నదే అయింది, అంతా ఊహించినట్టుగానే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ఈ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా నడిచింది. ఎక్సైజ్ అధికారులు ఇంతకు ముందు నిందితులను అరెస్ట్ చేసినప్పుడు 3 నెలల క్రితం నుంచి ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం తయారు చేస్తున్నట్టుగా తెలిపారు. కానీ 2021 నుంచే ఈ వ్యాపారం సాగించామని ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు ఒప్పుకోవటం సంచలనంగా మారింది. సో ఎందుకని నేను ఇందాక ఆ వైసీపీ నేతల గొంతులో పచ్చి వెలక్కాయ పడింది అన్నాను అంటే, ఇది కూటమి వచ్చాక స్టార్ట్ అయింది, కూటమి వచ్చాక స్టార్ట్ అయింది, కూటమి వచ్చాక స్టార్ట్ అయింది అన్నారు కదా. కూటమి ప్రభుత్వం రావడానికి 4 ఏళ్ల ముందు నుంచి ఉంది ఇది. 4 ఏళ్ల ముందు నుంచి మీరు పట్టుకోకుండా వాళ్ళ దగ్గర మామూలు తీసుకుని వదిలేస్తే, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడితే కూటమి ప్రభుత్వం ఈరోజు పట్టుకుంది. కూటమి ప్రభుత్వం ఈరోజు పట్టుకుంది అంటే వాళ్ళకి దీంతో సంబంధం లేదు, ప్రజల ఆరోగ్యానికి హానికరం జరగకూడదు, కల్తీ మద్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించకూడదనే కదా. నిన్న chandrababu గారు కూడా దీని మీద ఏం చేశారు, ఒక సిట్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఎవరైతే ఈ కల్తీ మద్యం ఎప్పటి నుంచి సాగింది, దీని వెనక వైసీపీ నేతల హస్తం ఎవరుంది, ఇప్పుడు మనకి శాంపుల్ మాత్రమే. అద్దేపల్లి జనార్దన్ రేపు విచారణకి వెళ్ళిన తర్వాత నాడు వైసీపీలో ఎవరి అండ ఉంది, వైసీపీలో ఎవరి అండా లేకుండా దాదాపు 4 ఏళ్ల పాటు నిర్విరామంగా కల్తీ మద్యాన్ని కొనసాగించడం అనేది సాధ్యం కాదు. ఇప్పుడు తీగలాగితే డొంక బయటపడినట్టుగా ఈ అద్దేపల్లి జనార్దన్ రావుని లాగితే వైసీపీ నేతలు ఎవరు సపోర్ట్ ఉంది, ఇందులో ఎవరెవరికి ఆ భాగస్వామ్యం ఉందనేది బయటకు వస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. మొన్న ఏదో అన్నాడు కదా, chandrababu నాయుడు లోకేష్ కల్తీ మద్యంతో రాష్ట్ర ప్రజలు ప్రాణాలు తీస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నోరు తెరవాలి, ఎందుకంటే అద్దేపల్లి జనార్దన్ నోరు తెరిచి మాట్లాడాడు. ఈ కల్తీ మద్యం 2021లో స్టార్ట్ అయిందని చెప్పాడు. ఇప్పుడు ఒప్పుకో, ఎస్ నా హయాంలో కల్తీ మద్యం నడిచిందని ఆ వ్యక్తి అన్నాడు కాబట్టి తప్పు నాదే, నేను దానికి బాధ్యత వహిస్తాను అని జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇమ్మనండి. chandrababu గారు ఏం చెప్పారు, మా పార్టీలో ఎవడైనా అందులో ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇద్దరు నేతలను సస్పెండ్ చేశారు, చర్యలు తీసుకోమని పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని రమ్మనండి బయటికి, ఎందుకంటే వైసీపీ హయాంలోనే తయారైంది. ఆ రోజు వైసీపీ నేతలు ఎవరండ ఉందో కూడా రేపు పోలీసులు బయట పెట్టబోతున్నారు. మద్యం తయారీ అధ్యయనం కోసం ఆఫ్రికా టూర్, తనకు ఆరోగ్యం బాగోకపోవడంతో వైద్యం చేయించుకోవడానికి విదేశాల్లో ఉన్నానని జనార్దన్ రావు సెల్ఫీ వీడియో విడుదల చేసిన విషయం తెలిసిందే. అయితే ఇదంతా అవాస్తవమని రిమాండ్ రిపోర్ట్ని బట్టి తెలుస్తుంది. అంతా అనుమానించినట్టుగా అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లిలో రాజకీయ నాయకుడిగా ఉన్న జయచంద్రారెడ్డితో ఇంజనీరింగ్ విద్య నుంచి జనార్దన్ రావుకి స్నేహం ఏర్పడింది. జయచంద్రారెడ్డి tdp లోకి రావటం, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటంతో ఇక తిరుగులేదనుకున్నాడు. వైసీపీ పాలనలో మొత్తం నకిలీ మద్యాన్ని ఏఎన్ఆర్ బార్లో విక్రయించిన ఆ జనార్దన్ రావు దాన్ని ఇప్పుడు మరింత విస్తృతం చేద్దామనుకున్నాడు. ఈ క్రమంలోనే జయచంద్రారెడ్డితో కలిసి ఆఫ్రికా పర్యటనకు వెళ్ళాడు. తెలివిగా ముందు జయచంద్రారెడ్డిని ఆఫ్రికాలోని లోండా అనే ప్రాంతానికి పంపాడు. తర్వాత గత నెల 25న ఆ జనార్దన్ రావు వెళ్ళాడు. ఆఫ్రికాలో అనధికారికంగా మద్యం తయారీ విస్తృతంగా జరుగుతుంది. అక్కడున్న విధానాలు, పద్ధతులు అధ్యయనం చేశాక వాటిని ఇక్కడ అమలు చేయాలని భావించారు. వాస్తవానికి నకిలీ డిస్టిలరీల వ్యవహారం బయటకు రాకపోతే మొలకల చెరువు, ఇబ్రహీంపట్నంలో జరిగే నకిలీ మద్యం తయారీకి నూతన యంత్ర సామాగ్రిని అమర్చడానికి స్కెచ్ వేశారు. దీన్ని అధ్యయనం చేయడానికే వాళ్ళు ఆఫ్రికా వెళ్ళారని తెలుస్తుంది. అంటే ఇది ప్యూర్గా గతంలో ఒక ప్రాంతానికి మాత్రమే, ఒక బార్లో మాత్రమే విస్తరించినటువంటి నకిలీ మద్యాన్ని ఇప్పుడు స్టేట్ మొత్తం విస్తరించాలి అనేది వాళ్ళ ఉద్దేశం. అయితే 2021 నుంచి కూడా ఈ జనార్దన్ రావు అనే వ్యక్తి కల్తీ మద్యాన్ని, విచిత్రం ఏంటంటే తెలంగాణలోని కొన్ని బారుల్లో కూడా విక్రయించాడంట. తెలంగాణలో కూడా, ఇక్కడే కాదు, తెలంగాణలో కూడా కొన్ని బారుల్లో విక్రయించాడు. హైదరాబాద్ నుంచి ఈ స్పిరిట్ మొత్తాన్ని కూడా ఆర్టీసీ బస్సుల ద్వారా తీసుకొచ్చి దాన్ని ఏమో ఏదో ఫినాయిల్ అని చెప్పి పే స్లిప్పులు తయారు చేయించి ఆ స్పిరిట్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి తయారు చేసేవాడు. మరి ఆ రోజుల్లో అటు తెలంగాణ పోలీసులు కానీ ఇటు ఆంధ్ర పోలీసులు కానీ పట్టుకోలేదు అంటే ఏ స్థాయిలో వ్యవహారం నడిచిందో మనకి దీన్ని బట్టి అర్థమవుతుంది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. సో ఇది నిన్న పోలీసులు అయితే రిమాండ్ విధించారు, దాన్ని చూడొచ్చు. నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావుకు విజయవాడ ఎక్సైజ్ కోర్టు ఈ నెల 17 వరకు రిమాండ్ విధించింది. శుక్రవారం రాత్రి గన్నవరం విమానాశ్రయంలో ఆయన అదుపులోకి తీసుకుని ఎక్సైజ్ పోలీసు అధికారులు రహస్య ప్రదేశంలో శనివారం ఉదయం 4:30 వరకు విచారించారు. కొత్త ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించిన అనంతరం కోర్టుకైతే తీసుకొచ్చాడు. అక్కడ న్యాయ ప్రక్రియ పూర్తయ్యాక ఆ న్యాయాధికారి లెనిన్ బాబు నివాసానికి తీసుకెళ్లి హాజరుపరిచారు. నిందితుడిపై భవానీపురం ఎక్సైజ్ స్టేషన్లో వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదైన సంగతి తెలిసిందే. ఇరు వర్గాల వాదనలు విన్న జడ్జి నిందితుడికు రిమాండ్ విధిస్తూ నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలించాలని చెప్పి ఆయన అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. సో నిందితుడికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయని విజయవాడకి తరలించేలా ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పి జనార్దన్ తరపు న్యాయవాది అయితే కోరటం జరిగింది. సో ఆరోగ్య ఇబ్బందులు తలెత్తితే అప్పుడు చూద్దామని చెప్పి ప్రస్తుతానికైతే నెల్లూరు జైలుకే తరలించాలని చెప్పి ఆ జడ్జి అయితే చెప్పడం జరిగింది. సో ఇండియాకు వస్తుంటే ఫోన్ పోయిందట. జనార్దన్ రావుని అరెస్టు చేసినప్పుడు పోలీసులు అతని సెల్ ఫోన్ గురించి అడగ్గా తాను ఆఫ్రికా నుంచి భారత్కు తిరిగి వస్తుండగా పోయిందని సమాధానం ఇచ్చాడు. దీంతో అతడిని కోర్టుకు తరలించినప్పుడు పోలీసులు నెట్వర్క్ ఆపరేటర్ను పిలిపించి నిందితుడి వేలిముద్రలు తీసుకుని అప్పటికప్పుడు కొత్త సిమ్ తీసుకున్నారు.
ఆధారాలు దొరకకుండా జనార్దన్ రావు తన ఫోన్ను ధ్వంసం చేసి ఉండొచ్చని భావిస్తున్నారు. ఈ కేసులో అరెస్ట్ అయిన ఇతర నిందితులు కూడా తమ ఫోన్ కాల్స్ లిస్టు, ఫోటోలు, ఎస్ఎంఎస్ల ఇతర సమాచారాన్ని డిలీట్ అయితే చేసినట్టు తెలుస్తుంది. వాస్తవానికి ఎప్పుడైతే నా ఫోన్ పోయిందని చెప్పారో పోలీసులు కూడా వెనక్కి దగ్గర వెంటనే ఏం చేశారు, అది పోయింది అని చెబుతున్నటువంటి ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ మీద కొత్త సిమ్ తీసేసుకున్నారు వెను వెంటనే. సో ఇప్పుడు ఆ సిమ్ ఆల్రెడీ యాక్టివ్ అయితే దానికి వచ్చే కాల్స్ కావచ్చు, మెసేజ్ కావచ్చు, గతంలో ఉన్నటువంటి ఆ డేటా కావచ్చు, కొంత రికవరీ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా మొత్తంగా ఈ కల్తీ మద్యం అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మెడకు, వైసీపీ మెడకు బలంగా చుట్టుకోబోతుంది. నిన్నటి వరకు tdp హస్తం ఉందని చెప్పినటువంటి వైసీపీయే ఇప్పుడు పీకల్లోతు ఆ నకిలీ మద్యం కేసులో ఇరుక్కోబోతుంది. కేసు విచారణ ప్రారంభమైన తర్వాత ఆల్రెడీ దీని మీద సిట్టు కూడా ఏర్పాటు చేశారు. విచారణ ప్రారంభమైన తర్వాత మరింత మంది వైసీపీ నేతల మెడకి ఇది చుట్టుకోవడం ఖాయంగా కనపడుతుంది.